హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో చూడండి ఒకసారి. మన కుండలేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. కొండలేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. మీరు కూడా నాతో పాటు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము. ఓకేనండి, అందరూ రండి చూద్దాం. ఓకేనా? ఇదేనండి చాగంటి కోటేశ్వర గారు చెప్పే కుండలేశ్వర స్వామి. కొండలే తీర్థం అని కూడా అంటారు, కుండలేశ్వర స్వామి అంటారండి. ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక బావి ఉంది, ఇదిగోండి గజస్తంభం ఉంది, బావి ఉంది. లోపలికి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళి ఆయన గురించి చెప్దాం. ఇక్కడ ముందు కుండలేశ్వర స్వామి టెంపుల్కి కొంచెం ముందే, రోడ్డుకు ముందే ఉంటుందండి ఒక నది, గౌతమ మహర్షి నది. ఆ నదిలో మనం స్నానం చేసి స్వామి దగ్గరికి రావాలి. అది స్నానం చేసినప్పుడు చెప్పారండి స్వామివారు కొన్ని అక్కడ కొంతమంది చెప్పిన విషయాలే చెప్తున్నాయి. ఏమిటంటే గంగాదేవి పాపభారం మోసి మోసి అలసిపోయి ఉన్నప్పుడు అప్పుడు సముద్రుడు అన్నాడంటే, అప్పుడప్పుడు వచ్చి నేను మొయ్యలేను ఇంత పాపభారాన్ని అన్నప్పుడు సముద్రుడు అప్పుడప్పుడు వచ్చి మీ పాపభారాన్ని అంతా నేను తీసుకెళ్ళిపోతానని చెప్తాడంట. అలా మోక్షాన్ని ఇస్తారంటండి గంగాదేవి. ఇక్కడ విశిష్టత, ఆ గంగలో మునిగిన, స్నానం ఆచరించిన, కళ్ళతో చూసినా కన్నా ఎలాంటి పాపాలైనా పటాపంచలు అయిపోయేంత గొప్ప నది అంటండి ఈ గౌతమి మహర్షి నది అన్నది. ఈ టెంపుల్ కూడా విశిష్టత అదండి. గౌతమి మహర్షులు ఈ లింగాన్ని ప్రతిష్ఠ చేసినట్టు ఇక్కడ చాలామంది అని అంటున్నారు. స్థల పురాణంలో కూడా అదే రాసిందండి. అది తర్వాత ఆయన నారదమునుడు సేవించి స్వామివారిని సేవించేవారంటండి. అప్పుడు మన మానవులు అంటూ ఇంకా భూమి మీద పుట్టలేదంట. అప్పటి నుంచి ఉన్న గుడి అంటే చూడండి ఎంత పురాణత. అప్పుడు అలా అనుకున్నప్పుడు పంతులు గారిని అడిగితే, అవునమ్మా ఇది కొన్ని శతాబ్దాల కాలం అంటే మానవులు జీవించలేనప్పుడే ఏర్పడిన గుడి ఇది అని చాలా గొప్పగా చెప్పారు. ఆయన అలా చెప్తే నాకు చాలా ఆనందం, చాలా సంతోషం అనిపించింది. అలాంటి పురాణత గుడికి మానవులు పుట్టలేనప్పుడు ఉన్న పురాణత గుడిలో అదే నారదమును సేవించి తర్వాత పంతులు గారు 6 శతాబ్దాల కాలం నాటి నుంచి వాళ్ళు స్వామివారి సేవ చేసుకుంటున్నారు అన్నారండి. ఇంకా మనకి ఏం కావాలని చెప్పండి. అన్ని శతాబ్దాలు మనం పుట్టలేని టైంలో ఉండే గుడికి ఎంత విశిష్టత ఉంటుంది. మనకి ఇక్కడ కంపల్సరీ దీన్ని చిన్న కాశీ అని కూడా అంటారంటండి. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న తర్వాతే మనం పెద్ద కాశీ వెళ్ళాలంటారండి. ఆ అమ్మ దగ్గర స్నానం, ఆ పుణ్య నదిలో మునిగి స్నానం చేసి కొండలేశ్వర స్వామిని దర్శించుకుంటే చెప్పలేని ఆనందం అయితే ఉందండి. ఆయన చెప్తుంటే నేను అలా అలా వింటుంటే చాలా బాగుంది ఫీలింగు. చాలామందికి తెలిసే ఉంటుంది కుండలేశ్వర స్వామి టెంపుల్, కొంతమందికి తెలీదు. తెలియని వాళ్ళకి ఎప్పుడైనా సరే తెలియని వాళ్ళు మనం ఒక విషయం గురించి తెలిస్తే అది చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే నాతో పాటు మీరు కూడా కుండలేశ్వర స్వామి వచ్చి ఆయన దర్శనం చేసుకుని ఆయన అనుభూతి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతో గొప్పగా చెప్పిన టెంపుల్ ఇదేనండి. ఇది మనం రాజమండ్రి నుంచి రావచ్చు, లేదంటే రాజమండ్రి నుంచి మనం బొమ్మలూరు వచ్చేయచ్చు. బొమ్మలూరు నుంచి మరుమల్లి దగ్గర నుంచి మనం డైరెక్ట్గా 2-3 కిలోమీటర్స్లో ఉంటుందండి కుండలేశ్వర స్వామి. ఇక్కడికి వచ్చి మనం అందరూ దర్శనం చేసుకోవచ్చు. లేదా కాకినాడ నుంచి కూడా వచ్చి అమలాపురం వచ్చి అమలాపురం నుంచి వచ్చి కూడా ఇక్కడికి రావచ్చండి. మన ఆంధ్రాలోనే ఇంత అద్భుతమైన టెంపుల్ ఉందనే విషయం నాకు తెలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించి నేను ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని నేను స్వామి నాకు అనుగ్రహాన్ని దర్శనం చేసుకోవాలనుకున్నా. అలాగే స్వామివారి అనుగ్రహం చాలా ఈవినింగ్ అయిపోయింది, 7 అయిపోయింది. అయినా సరే ఇక్కడికి వచ్చి స్వామివారిని చూసుకుంటూ మీ అందరికీ చూపిస్తూ వీడియో చేయాలని నాకు అనిపించిందని అలా వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని చూద్దాం పదండి. అందరం మనం వెళ్ళి లోపలికి మనం చూద్దాం నడండి. స్వామివారిని చూసుకుంటూ అదిగోండి కుండలేశ్వర స్వామి ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. స్వామివారిని నేను అంత అలా చూస్తూనే ఉండాలనిపించింది. నా ద్వారా మీ అందరికి కూడా కుండలేశ్వర స్వామి తెలియని వాళ్ళు కూడా చూసి ఆయన మహిమ తెలుసుకుంటూ మీరందరూ కూడా కుండలేశ్వర స్వామి వచ్చి ఆయన దర్శనం, శివ దర్శనం మీరు పొందాలని, శివ అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.